Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి పంప్కిన్ పింక్ కలర్ బీడ్స్తో చైన్ చేశానండి, kattuteega తో చేశానన్నమాట. సో ఎలా చేశాననేది ఈరోజు వీడియో. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా మీకు అర్థమవుతుంది. ఇది నాకు వచ్చిన ఆర్డర్ అండి. 2 చైన్స్ ఆర్డర్ చేశారు, సేమ్ సిస్టర్స్ అన్నమాట. సో ముందుగా మెటీరియల్స్ అయితే చూద్దామండి. kattuteega, మైక్రో ఫినిషింగ్ అండి, అలాగే చంద్రహారం, పంప్కిన్ బీడ్స్ 8 mm అండి, పీరల్స్ కూడా, హుక్స్, గోల్డ్ బాల్ 2 mm అండి, గోల్డ్ బాల్స్ వచ్చి అన్నీ మైక్రో ప్లేటెడ్ అండి. అలాగే 6 mm pearl, needle, bead caps, cutters, jump rings అయితే వీడియోలో మధ్యలో చూపిస్తానండి. అన్నీ ప్రీమియం క్వాలిటీ అండి. ముందుగా నీడిల్ని అయితే ఇలా పెట్టుకొని మనకు కొద్దిగా అండి, ఒక హాఫ్ ఇంచ్ అనమాట, ఇలా నీడిల్కి చుట్టుకోవాలి. మనము ముడి వేస్తాం కదా, ఆ విధంగా చుట్టుకొని ముడి వేయకుండా ఇలా రివర్స్లో చుట్టుకోవాలి. సో ఈ విధంగా అనమాట ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే వేలుతోనే చుట్టుతున్నానండి, కట్టర్ సహాయంతో కూడా చుట్టుకోవచ్చు. ఇలా 2 రౌండ్స్ చుట్టుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా కమ్మిని నీట్గా కట్ చేసుకోవాలి. సో ఇలా అయితే ఫస్ట్ మనము హోల్ అయితే రెడీ చేసుకోవాలండి. బీడ్ క్యాప్ వేసుకొని తర్వాత 8 mm వైట్ బీడ్ వేసుకొని తర్వాత మళ్ళీ క్యాప్ వేసుకోవాలి. సో రక్సీ పాల్స్ అండి ఇవి, కలర్ అయితే పోవు. మనకు లైనే 300 పడుతుంది. ఇలా చుట్టుకోవాలి. నీడిల్కి పైనుంచి కిందకి చుట్టుకొని తర్వాత కిందనే అనమాట 2 రౌండ్స్ అయితే వేసుకోవాలి. 2 సార్లు చుట్టుకోవాలండి. ఈ విధంగా గట్టిగా లాగాలి. తర్వాత నీట్గా ఎడ్జ్కి కట్ చేసుకొని ఫినిషింగ్ అనేది నీట్గా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కట్టర్తో మనకి ఏమన్నా గుచ్చుకునేటట్టుంటే ఆ ఎగస్ట్రా ఉన్నింది కదా, దాన్ని ప్రెస్ చేసుకోవాలి. సో అంతే అండి, చాలా సింపుల్గా మనము కట్టుతీగతో చైన్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్సే.
ఈ హోల్లో నుంచి kattuteega తీసుకోవాలండి నెక్స్ట్ బీడ్ వేయడానికి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము హోల్ రెడీ చేసుకున్నాం కదా, అదేవిధంగా మళ్ళీ హోల్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా రివర్స్లో టైట్గా చేసుకోవాలండి. మనకు నీడిల్ అయితే ఎంత హోల్ ఉందో అంత హోల్ వచ్చేటట్టుగా టైట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా 2 టైమ్స్ చుట్టుకుంటే సరిపోతుంది. నీడిల్కి దగ్గరగా చుట్టుకోవాలండి, పైకి చుట్టామంటే లెంత్ అయిపోతుంది అనమాట. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు చూడడానికి కూడా. సో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా దగ్గరగా పెట్టుకొని చుట్టుకొని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి. ఆ కమ్మి కూడా కనిపిస్తుంది కదా, దాన్ని కూడా నేను ప్రెస్ చేసేస్తానండి. సో ఇప్పుడు బీడ్ క్యాప్ వేసుకొని పంప్కిన్ బీడ్ అయితే వేసుకుందాం. బీడ్ క్యాప్ సైజ్ వచ్చేసి 4 అండి. 4 సైజు, 4 mm కాదండి, 4 అనమాట సైజు. ఇలా నీడిల్ పెట్టుకొని టైట్గా చుట్టుకోవాలండి, లేదంటే మనకు బీడ్ క్యాప్ అనేది లూజ్ అయిపోతుంది. దగ్గరగా చుట్టుకొని నీడిల్ అనేది టైట్గా పెట్టుకోవాలి. మనము చైన్ అయితే లాగకూడదండి, నీడిల్ మీదే సపోర్ట్ తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు కింద నుంచి చుట్టుకుందాం ఈ విధంగా. ఇలా 2 టైమ్స్ చుట్టుకున్న తర్వాత ఎడ్జ్కి నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్టర్తో ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా చేసుకోవాలండి. మొత్తం చైన్ అంతా ప్రాసెస్ ఇంతే అండి, సేమ్. ఎక్కడన్నా గుచ్చుకుంటుందా లేదా చూసుకొని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ప్రెస్ చేస్తే సరిపోతుంది.
ఫస్ట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఈ మనము ఫస్ట్లో తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ అని చెప్పాను కదా, సో దాన్ని కొంచెము ఎక్కువ తీసుకోండి. ఎక్స్ట్రా కావాలంటే మళ్ళీ కట్ చేసుకోవచ్చు, చుట్టుకోవడానికి రావాలి కదా. నేనంటే చేస్తున్నాను కాబట్టి నాకు అలవాటు అయిపోయింది. ఎంత తీసుకుంటే కరెక్ట్గా 2 రౌండ్స్కి సరిపోతుందో నేను అంతే కట్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు 2 రౌండ్స్ కరెక్ట్గా సరిపోతుంది. మనం ఏం ఎక్స్ట్రా కట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఆ ఒక్క రౌండ్ ఉంది కదా, దాన్ని మాత్రము ప్రెస్ చేస్తే సరిపోతుంది. సేమ్ ప్రాసెస్ అండి. ఒక వైట్ బీడు ఒక పింక్ బీడ్ వేసుకుంటూ చైన్ అయితే రెడీ చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకో 10 మందికి షేర్ అవుతుంది. ఎవరన్నా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు కదా, సో అందుకని లైక్ చేయండి ఫ్రెండ్స్.
సో ఇలా రెడీ చేసుకున్నాం కదా. నేను ఆల్రెడీ chain అయితే రెడీ చేశాను, మిగతాదన్నమాట. మొత్తం లెంత్ చూపించాలంటే లెంత్ అయిపోతుంది కదా. సో అదేవిధంగా అల్లుకునింది అనమాట ఇది కూడా. ఇప్పుడు దీనికి నేను జాయిన్ చేస్తాను. ఎలా జాయిన్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడు ఇక్కడ మనము ముడైతే వేయలేదు ఇంకా. ఫస్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చైన్ హోల్లో నుంచి kattuteega తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటికి మధ్యలో నీడిల్ పెట్టుకొని చైన్ అనేది పైకి ఉండేటట్టు చూసుకొని మనము టైట్ చేసుకొని కిందే చుట్టుకోవాలండి. చూస్తున్నారుగా వీడియోలో చూపించిన విధంగా ఇలా టైట్గా చుట్టుకోవాలి. ఇలా మనము ఎక్స్ట్రా ఏదైనా చైన్ యాడ్ చేసుకోవాలంటే లెంత్ సరిపోయినప్పుడు ఇలా ఈ విధంగానే చుట్టుకోవాలి, జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫినిషింగ్ నీట్గా వచ్చేటట్టుగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం ఒకటి అయిపోయింది. ఇప్పుడు ఇదే విధంగా అటు సైడు చైను 6 mm బీడ్స్ చూపించాను కదా, వైట్వి సొరక్సీ పర్ల్స్, వాటిని ఎలా యాడ్ చేయాలనేది చూపిస్తాను. సేమ్ అంతే kattuteegaతో అల్లుకోవడమే, కాకపోతే నేను బీడ్స్ అయితే వేసాను. ఇక్కడ గోల్డ్ బాల్స్ చూపించాను కదా, 2 mm వాటితో వేసాను అనమాట. ఇలా నీడిల్ పెట్టుకొని అదే విధంగా చుట్టుకోవాలి. ఇప్పుడు గోల్డ్ బాల్ ఒకటి వేసి తర్వాత సొరక్సి పీరలు వేసి మళ్ళీ గోల్డ్ బాల్ వేసుకొని kattuteegaతో చుట్టుకోవాలండి. సో అదేవిధంగా 4 బీడ్స్ అలాగే చుట్టుకోవాలి.
లాస్ట్ బిడి వేసుకునేటప్పుడు మనం ఇక్కడ kattuteegaతో వెంటనే చుట్టుకోకూడదండి, చంద్రహారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ రెండింటి మధ్యలో నీడిల్ పెట్టుకొని ఈ chain అనేది పైకే ఉండాలండి, కిందకి రాకూడదు. సో పైకే పెట్టుకొని చుట్టుకోవాలి. మనం ఇంతకుముందు chain అయితే యాడ్ చేసాం కదా రెండింటిని, అదేవిధంగా మనము ఏదన్నా యాడ్ చేసుకోవాలంటే ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా నీట్గా చుట్టుకోవాలండి. kattuteega చిన్నదిగా ఉంది కదా, కట్టర్తో అయితే చుట్టుతున్నాను. మనకు చేతితో చుట్టడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఎడ్జ్ కట్ చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా kattuteega ఏమన్నా ఉంటే ప్రెస్ చేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు లెంత్ చూసుకుందాము. లెంత్ చూసుకొని సేమ్ అదే విధంగా అటు సైడ్ కూడా ఎంత ఉందో చూసుకొని కట్ చేసుకోవాలి. 18 ఇంచెస్ పైనే ఉంటుందండి chain అయితే, టోటల్ చెప్తున్నాను. ఇక్కడికి కట్ చేసుకొని లాక్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు జంప్ రింగ్స్ అని చెప్పాను కదండి, ఇదే అన్నమాట. మనకు మైక్రో గోల్డ్ జంప్ రింగ్స్ అయితే ఈ విధంగా వస్తాయి. మనకి ఎంత కావాలో కట్ చేసుకోవాలండి. అంటే హోల్ అనేది చిన్నది కావాలా పెద్దది కావాలన్నా కూడా కట్ చేసుకోవచ్చు. చాలా గట్టిగా ఉన్నాయండి కమ్మ అయితే. మామూలు జంప్ రింగ్స్ కాదండి ఇవి. చంద్రహారం వచ్చి 2.5 mm సైజు. దీంట్లో సైజెస్ కూడా ఉంటాయి. 2 mm సైజు కూడా ఉంటుంది. ఇది వచ్చి 2.5 అండి.
ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. సో ఈ విధంగా రెండింటిని మనం ఆ జంప్ రింగ్లోకి తీసుకొని లాక్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నమాట. అసలు మీరు జాయిన్ చేసినట్టు కూడా కనిపించదు. సేమ్ అన్నీ ఒకేలాగుంటాయి అన్నమాట. కలర్ అయితే హుక్కు కానీ, జంప్ రింగ్స్ కానీ, చంద్రహారం కానీ, kattuteega కానీ అన్నీ ప్రీమియం క్వాలిటీ అన్నమాట. ఈ విధంగా రెండింటిని వేసుకొని జాయిన్ చేసుకోవాలి. లాక్ వేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని నీట్గా ప్రెస్ చేసుకోవాలండి. ఒక్కర కూడా గ్యాప్ లేకుండా ప్రెస్ చేసుకోవాలి. సో ఇదండి చైన్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆర్డర్ చేసుకోవాలంటే పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చే kattuteega వచ్చి బీడ్స్ అండి. ఒక బీడ్ 10 రూపీస్ పడింది అనమాట. బీడ్స్ లెక్కన ఇస్తున్నారు, హారం లెక్కన కూడా ఇస్తున్నారు. నేనైతే బీడ్స్ లెక్కన తెప్పించాను. సో ఆ బీడ్స్తో kattuteegaతోనే చేస్తానండి. చాలా సూపర్గా వచ్చింది. దాన్ని నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి, మిస్ అవ్వకుండా చూడండి. ఆ వీడియో మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.